ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై రెచ్చిపోయిన జేసీ ప్రభాకర్ రెడ్డి ఏఎస్పీ రోహిత్ ఓ అవినీతి అధికారి నీపై ఫిర్యాదు చేస్తా కేసు పెడతా ఏమనుకుంటున్నావు అడిషనల్ ఎస్పీ పళ్ళు కొరుకుతూ ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరికి సీరియస్ వార్నింగ్ ఇచ్చిన టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి యాడికిలో పవర్ గ్రిడ్జ్ సంస్థలో దౌర్జన్యం చేశారని జేసీ అనుచరులపై కేసు నమోదు తన అనుచరులపై కేసు నమోదు చేయడంపై టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు వచ్చే బుధవారం రోజున నీతో తాడో పేడో తేల్చుకునేందుకు సిద్ధం అంటూ పోలీసు ఉన్నత అధికారిని హెచ్చరించారు మర్యాదగా మాట్లాడతాను ఇంకా డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్ని చూసిన పొత్తు కాదు కేసులు పెడతావా పెట్టు నూట ముప్పై మూడు పది నూట నలభై మూడు లేదా నూట యాభై మూడు పొద్దునే నీ దగ్గర కూర్చుంటాను నాకు జవాబు చెప్పాలి నాకు జరిగిన అన్యాయం ఐదేళ్ళ అన్యాయం నువ్వు చెప్పాలా ఓహో ఏమనుకుంటానామనుకుంటాను మర్యాదగా బతికినా మర్యాదనే సస్తా చూద్దాం బుధవారం నువ్వు రావాలా నీ పోలీసులను పెట్టి నువ్వు చేపించాల ఎంత ముట్టింది ఎంత ముట్టింది కాంట్రాక్టర్ దగ్గర నుంచే ఏమనుకుంటాను నాకు ఎవరు భయం లేదు నేను ఫైట్ చేస్తాను నో ప్రాబ్లం నో పాలిటిక్స్ ఐట్ ఏమనుకుంటారా ఏం చేసిపోతున్నా నీకు కూడా కేసు పెడతా నీ వలనే మన గలాటైంది నువ్వు ప్రామిస్ చేసిపోయినా మా వాళ్ళకి పద్దెనిమిదో తేదీ మేము గవర్నమెంట్ ఇది ఉంటే కూడా మర్యాద పెట్టాలా పోలీసు వాళ్ళకు మేము మంచిది అని చెప్పి మేము విథ్రా అయిదాము ఏం చెప్పినావు నువ్వు కదా చెప్పినదే మేము ఇంకోటి చెప్తాను పోలీసుకి సార్ మా బాధలు మాకున్నాయి సార్ మా బాధలు మాకున్నాయి మరి ఆ ఐదేళ్ళు ఎవరు మాకు చేయలేదు ఇప్పుడే మేమేం చెప్పలేదు ఆయన అవసరం చేయడం అని నావి ఉన్నాయి కదా సార్ ఇరవై రెండు పెట్టావు కదా సార్ మీకు ఆ బుద్ధి మేము పోరాడు మేము ఏమవుతుంది పాపం మీరు మమ్మల్ని కొట్టుకోకూడదు అనేది మీకుంది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నేను ఆయన కొట్టుకుంటే ఏమైతే ప్రజలు నష్టపోతారు అంతేకాని పొద్దున్న అవసరం మమ్మల్ని చేసినప్పుడు ఎవరు జవా చెప్పలేదే ఏ స్పీ పొద్దునే వస్తాడా నా గు అన్యాయ నువ్వు ఏం చెప్తావు చెప్పు పొద్దున్న నువ్వు లా అంటాడంట మాకు తెలియదు లా అంట రా ఏమనుకుంటాను పొద్దున నేను నా భార్య నా కోడలు నీ ఆఫీస్ ముందర కూర్చోంటే మాకు తిరిగిన అన్యాయం కూర్చో ఏమనుకుంటారో ఆ చైతన్యం చేయలేదు ట్రైనింగ్లో ఇప్పుడు మళ్ళీ చూసుకున్నాడు నువ్వు ఇప్పుడు వదిలే వింటావు నిన్న కొట్టావు పవర్ కిరీన్ వాళ్ళతో ఏం నువ్వు రేపు ఏసీ అయితే ఏం చేయలేవు ఎస్పీఐం చేయ డీఐకీనా ఏం చేయలేవు రోజు రోజు పోలీసులు ఎందుకు ఇప్పుడు జైల్లో ఉన్నారు మీలాంటి వాళ్ళు ఉండే జైల్లో ఉన్నారు పొద్దునే వస్తున్నా పొందనే తొమ్మిది నేర వచ్చి కూర్చుంటా నేను నా భార్య బుక్కులు తీసుకొని అన్నీ తీసుకోండి నూట ముప్పై మూడు కేసులు జవాబు చెప్పమడతావాదా ఏం చేస్తావు పో కంప్లైంట్ చేసి నీకు పవర్ ఉంది సరే నేను కంప్లైంట్ చేస్తా నీ విందా నువ్వు కదా మాకు చెప్పినట్టి మళ్ళీ కేసులు పెడతావా మేము ఎప్పుడు బయటకు వచ్చినాం అడగండి మీ సిఏ గారు ఉన్నారు మీ కెమెరాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి తోకేగా నువ్వే పిలిపించినావు నీకు అన్నీ తెలుసు ఏం హ్యాండ్ చేసి అయితే

మేము చాలా మంది చూసినాం చాలా మందికి రెస్పెక్ట్ ఇస్తాం పోలీసు మేము చాలా రెస్పెక్ట్ ఇస్తాం నువ్వు మళ్ళీ ఒక చైతన్య అయినా తాడిపత్రం రెండే చైతన్య నువ్వు పొద్దున్నే వస్తున్నా తొమ్మిది వరకు నేను నా కోడలు నా భార్య అన్ని వికాల్స్ తీసుకొని వస్తాం ఏ మళ్ళీ ఓపెన్ చేయకుండా కేసులో మళ్ళీ ఓపెన్ చేయకుండా కేసులో బుధవారం రెడీగా రా కట్టిస్తూ పవర్ గింట ఎంత ఎంతకుండా ఎందుకంత నీకు రైట్ రేపు బుధవారం